హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో చక్కగా పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టుకునే విధానం సింపుల్గా, అంటే మనకి ఈ పూజల టైంలో కాస్త పని ఎక్కువగానే ఉంటుందండి ఆడవాళ్ళకి. అందులోనూ విఘ్నేశ్వరుణ్ణి పెట్టుకున్నప్పుడు 5 రోజులు 3 రోజులు శక్తిని కొలిది ఉంచుకుంటాము. ఇంకా స్వామికి పూజ తర్వాత నైవేద్యాలు ఇవి కూడా కొంచెం 2 పూటల మనకి ఎక్కువగానే ఉంటాయి కాబట్టి కాస్త తొందరగా అయిపోవాలని చెప్పేసి ఈజీ ప్రాసెస్ని పెట్టుకోవాలండి వంట సెక్షన్లో. అయితే నేను చేసేది ఇవాళ ఏంటంటే పప్పు ఆనపకాయ అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ఈలోగా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పూరీలు, దోశలు, పెసరట్లు ఇవన్నీ అంటే కనుక కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి ఇడ్లీ అయితే ఒక 4 రేకులు మనం పెట్టేసామనుకోండి, చక్కగా తలో 2 తింటారు, ఈజీగా అయిపోతుంది. చట్నీ అయితే చేస్తున్నానండి. పల్లీలు నీరుల్లిపాయ అయితే వేసానండి ఈసారి, కాస్త అది కూడా వేగుతుంది పక్కనే. ఈలోగా వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకుంటున్నానండి పప్పు తాలింపులోకి. ఇంకా ఇవాళ ఏంటంటే ఇంకొన్ని మనకి యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు చెప్పుకుందామండి. ఎందుకంటే నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఇంకా నేను మామూలుగా బయట వెళ్ళేటప్పుడు కూడా అడుగుతున్నారండి, మనకి యూట్యూబ్లో మనకి ఆటో డబ్బుడ్ అని వస్తున్నాయి కదా, అంటే ఇంగ్లీష్లో వస్తుంది కదండి ఏఐ మాట్లాడుతూ, అది అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, మాకు అసలు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు వీడియో చూడాలంటే, అది ఏంటక్క ఎలా చేయాలని చాలామంది అడుగుతున్నారండి. అయితే అది నేను ఫుల్గా మీకు షార్ట్లో నేను చేసి పెడతానండి, అది ఎలా తీసేయచ్చని ఇప్పుడు మామూలుగా చెప్తున్నాను మీకు. మనం ఎప్పుడైనా ఇప్పుడు నా వీడియో అయినా సరే వేరే వాళ్ళ వీడియో అయినా సరే మీరు ప్లే చేద్దామన్నప్పుడు ప్లే చేయగానే అది రన్ అవుతూ ఉన్నప్పుడు దాని మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేయగానే మనకి పైన పక్కనే సెట్టింగ్స్ అని వస్తుంది కదా, ఆ ఆప్షన్ నొక్కాలన్నమాట. ఆడియో ట్రాక్ అని ఉంటుందండి, అక్కడ తెలుగు ఇంగ్లీష్ 2 ఆప్షన్స్ చూపిస్తుంది అన్నమాట. మనకి ఏ ఆప్షన్ కావాలనేది మనం అక్కడ ఎంచుకొని క్లిక్ చేస్తే కనుక సెట్టింగ్స్లో అది సెట్ అయిపోతుందండి. అప్పుడు తెలుగు అంటే తెలుగు, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్లో వస్తాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి వీడియోస్ అన్నీ కూడా మనం ఎంచుకున్న భాషలోనే వినొచ్చమాట అండి. అయితే ఏంటంటే ఇప్పుడు నా వీడియోస్ అన్నీ కూడా తెలుగు కంటెంట్ కాబట్టి, అయితే నా కంటెంట్ ఎవరైనా ఇంగ్లీష్ వాళ్ళు హిందీ వాళ్ళు చూడాలనుకుంటే కనుక నా వాయిస్ వాళ్ళకి తెలుగులో వస్తుంది కాబట్టి వాళ్ళకి అర్థం కాదు కదా. అయితే దాన్ని ఏఐ ఏంటంటే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకొని చెప్తూ ఉంటుందండి. కాబట్టి నా కంటెంట్ ఇంగ్లీష్ వాళ్ళు కూడా చూడగలుగుతారు. అలా అని చెప్పేసి కంటెంట్ ఇంకా ఎక్కువ మందికి చేరడం కోసం, సబ్స్క్రైబర్స్కి ఎక్కువ మందికి రీచ్ అవ్వడం కోసం మన ఛానల్ అలాగా తీసుకొచ్చిన ఒక మంచి ఆప్షన్ అండి యూట్యూబ్. అది కూడా మనకి ఏంటంటే ఎవరికి వాళ్ళమే ఎవరి ఫోన్లో వాళ్ళే చేసుకోవాల్సిందండి. ఒక యూట్యూబరు లేదా ఒక యూట్యూబో చేయాల్సిన పని అయితే కాదండి. ఎందుకంటే మనం చూసే వీడియోస్ మనకి ఎలా కావాలనుకుంటున్నామో, ఏ భాషలో కావాలనుకుంటున్నామో దాన్ని మనం సెట్ చేసుకోవాల్సింది మన ఫోన్లో మనమే చేసుకోవాలండి. అయితే ఇంకా యూట్యూబ్లో ఏంటంటే మనకి కొన్ని కొన్ని రూల్స్ మంచివేనండి తీసుకొస్తున్నారు, కానీ సబ్స్క్రైబర్స్కి ఏంటంటే కొంచెం అర్థం కాక, ఎందుకంటే హైప్ అని కూడా వచ్చిందండి ఈ మధ్యకాలంలో. హైప్ కూడా ఏంటంటే మనకు నచ్చిన వీడియోని హైప్ చేయడం అన్నమాట. హైప్ చేస్తే ఇంకొన్ని అది పాయింట్స్ చూపిస్తుంది కదా, అన్ని పాయింట్స్ వాళ్ళకి అంటే అంతమందికి ఇంకా రీచ్ అవ్వడం కోసం మన ఛానల్ ఆ హైప్ అనేది తీసుకొచ్చిందండి. అది మీకు ఏదైనా నచ్చింది కంటెంట్, ఇది కొంతమందికి చేరాలి అనుకుంటే కనుక చక్కగా దాన్ని కూడా మీరు ఆ వీడియోస్ని మీరు హైప్ చేయొచ్చండి. ఈ రెండు ఆప్షన్స్ కూడాను చక్కగా యూట్యూబర్స్కి హెల్ప్ చేసే విధంగా యూట్యూబ్ తీసుకొచ్చిందన్నమాట. ఇవి కొంచెం సబ్స్క్రైబర్సే అర్థం చేసుకొని చక్కగా వాళ్ళకి వాళ్ళగా దీన్ని చేయాల్సిన పని అండి ఇది. ఇంకా దీని గురించి చెప్పాలని చెప్పేసి మీకైతే నేను వీడియో చేశాను. తర్వాత వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ని అయితే నా దాకా చేర్చండి అని చెప్పేసి ప్రతి యూట్యూబరు ప్రతి వీడియోని మనకు మనమే సపోర్ట్ చేసుకుంటూ చెప్పుకోవాలండి. అది కామన్. ఎందుకంటే మన వీడియోస్ని మన ఛానల్ని మనం గొప్పగా చెప్పుకొని మనం సపోర్ట్ చేసుకోకపోతే ఎవరు చెప్తారండి, ఎవరు చేస్తారు కదా. అందుకని చెప్పేసి అది మన బాధ్యత మాట. వీడియో అప్లోడ్ చేయడంతో పాటు ఇది ఒక రిక్వెస్టింగ్గా మనం ఒక మాట అడగడం తప్పులేదు, అదొక పద్ధతి. ఓకేనండి. అయితే మీ వీడియోస్ నేను చూస్తాను, నా వీడియోస్ మీరు చూడండి. ఫుల్గా మీరు నా దాంట్లోకి వచ్చి చూసి కామెంట్ పెడితేనే నేను మీ దాంట్లోకి వచ్చి కామెంట్ పెడతాను అనేది మాత్రం నాకు ఎందుకో నచ్చట్లేదండి. అదేంటంటే ఎన్నాళ్ళని మనం దాన్ని మెయింటైన్ చేస్తాం చెప్పండి. అంటే ఇప్పుడు నా కంటెంట్ నచ్చితేనే వాళ్ళు పూర్తిగా ఏ వీడియోస్ అయినా చూడగలుగుతారు. లేదు నా వీడియోస్ బోర్ కొడుతుంది, బలవంతంగా నేను వాళ్ళ వీడియో చూస్తున్నానని నా వీడియోస్ వాళ్ళు ఎన్నాళ్ళని భరిస్తారు చెప్పండి. కాబట్టి మనం కంటెంట్ చేసుకుంటూ వెళ్దామండి, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్దాము, వాళ్ళకి ఉపయోగపడేలా పెడదాము. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒకటే చెప్పాడండి, మనం కర్మను చేసుకుంటూ వెళ్ళిపోవాలి, దాని ప్రతిఫలాన్ని మాత్రం ఆశించకూడదు, దాని ప్రతిఫలం దాన్ని ఇస్తూనే ఉంటుంది, నీ కర్మ నువ్వు చేసుకుంటూనే ఉండాలి అని చెప్పేసి. అలాగే మనం దేన్ని కూడా ఆశించకూడదండి, మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మన కంటెంట్ నచ్చి చక్కగా మనకి కూడా ఒక భరోసాని, ధైర్యాన్ని, చిన్ని కోట్ల కోట్ల జనంలో మన వీడియో ఎంత చెప్పండి, మనం ఎంత చెప్పండి. కాబట్టి అంతమందిని మనం మెప్పించాలంటే కూడా అస్సలు అవ్వదండి. కాబట్టి ఎంత పనికి అంతే ప్రతిఫలం, ఎంత చెట్టుకి అంతే గాలి. కాబట్టి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదామండి. వాళ్ళ వీడియోస్ నచ్చినాయి అనుకోండి, చక్కగా మనం కూడా చూస్తామండి. వాళ్ళ కంటెంట్ బాగుంది, చక్కగా చేస్తున్నారే, కష్టపడుతున్నారే అని చెప్పి మనం కూడా చూస్తాము. వాళ్ళు మనల్ని బతిమాలాల్సిన పని లేదు, మనం వాళ్ళని బతిమాలాల్సిన పని లేదు. ఎవరి కష్టం వాళ్ళదే, ఎవరి వాళ్ళదండి. మనం ఎంతో చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోయే కంటెంట్కి ఆటోమేటిక్గా మంచి మంచి సబ్స్క్రైబర్స్ వస్తారండి, చక్కగా వాచ్ చేస్తారు. ఎందుకంటే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎంతోమంది సబ్స్క్రైబర్స్ అండి. అందులోనూ లక్షల్లో ఉన్న వాళ్ళకి వేలల్లోనే సబ్స్క్రైబర్స్ వచ్చి కామెంట్ పెడతారు, లైక్ చేస్తారు. లక్షల్లో ఉన్న వాళ్ళకి వేలల్లోనే వస్తారండి, ఒక్కొక్కసారి వందల్లోనే వస్తారు. అంటే మనం ఎంతమందిని మెప్పిస్తున్నాము చెప్పండి? చేసుకున్న వాళ్ళందరూ చూడరు కదా. అలాగే అందులో కొంతమంది ఉంటారండి. ఆ కొంతమంది వచ్చి మనల్ని చక్కగా ఎంకరేజ్ చేస్తూ చూసారంటే అదే చాలండి. అదొకటి మెయిన్ మనసులో పెట్టుకోవాలి. నేను పెద్ద పెద్ద ఛానల్స్ని కూడా నేను చూస్తున్నాను. వాళ్ళు ఏంటంటే లక్షలు, 10 లక్షలు, 5 లక్షలు, 15 లక్షల మంది ఉన్నా కూడాను వేలల్లోనూ లేదంటే 1 లక్ష అలా అందులోనే వస్తున్నారండి సబ్స్క్రైబర్స్ చూడడం. తర్వాత లైక్ చేయడం కూడా వేలల్లోనూ, వందల్లోనూ, కామెంట్స్ కూడా అంతే. కాబట్టి నేను చెప్తున్నానండి, మనం రియల్గా ఉండే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే జెన్యున్గా మన కంటెంట్ నచ్చి వచ్చి చూస్తారండి. కంపల్సరీ మనం వాళ్ళనైతే మనం బతిమాలాల్సిన పనే లేదండి. కాబట్టి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక చిన్న మాట, ఇది యూట్యూబర్స్కి అయితే ఏమీ అనుకోవద్దండి, మళ్ళీ మీరు ఫీల్ అవుతారేమో అని నా భయం మాట. కాకపోతే ఉన్న మాట చెప్పాలనిపించి చెప్పాను. తర్వాత సబ్స్క్రైబర్స్ అందరికీ కూడాను ఒక చిన్న మాట అండి, మీకు కంటెంట్ నచ్చి వాళ్ళు చాలా బాగా కష్టపడుతున్నారు, చాలా బాగుంది అనుకుంటే కనుక చక్కగా చూడండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. చేస్తే కనుక చక్కగా వాళ్ళు మీకు ఉపయోగపడేది, లైఫ్లో ఉపయోగపడే ఏదైనా మంచి మాటే కానీ మంచి పనే కానీ చక్కగా చూపిస్తారండి. అది ఈ మూల నుంచి ఎక్కడో మారుమూల ఉన్న గ్రామాలకు కూడా వెళ్ళే ఒక వీడియోని మీరు ఎంకరేజ్ చేసినట్టు కూడా అవుతుందన్నమాట. ఇదండి నేను చెప్పదలుచుకున్నది. వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. ఎవరినైనా నొప్పించుంటే కనుక క్షమించండి. పిల్లలకైతే లంచ్ బాక్స్లో చక్కగా పప్పు, ఆనపకాయి, తర్వాత ఇడ్లీతో పాటు పల్లీ చట్నీ అండి, చాలా టేస్టీగా ఉన్నది. మనకి నీరుల్లిపాయ వేసాం కదా, చక్కగా వేగి ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. చక్కగా పిండి వడియాలు అయితే వేపి లంచ్ బాక్స్లోకి చక్కగా పెట్టేశాను. ఇదండి ఇవాళ వీడియో అయితే కనుక. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా రావడానికి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఉంటానండి మరి.